AP TS Telugu news కి స్వాగతం. మాడుగుల నియోజకవర్గ టికెట్ పై పునరాలోచించి గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని మాడుగుల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు 800 బైక్లతో ర్యాలీ నిర్వహించారు. మాడుగుల నియోజకవర్గంలో ర్యాలీల పరంపర కొనసాగుతుంది. ఈ రోజు 800 బైక్లతో మాడుగుల మండలం మోదకొండమ్మ తల్లిగుడి నుంచి చీడికాడ మండలం మీదుగా దేవరాపల్లి మండలం దేవరాపల్లి టౌన్ నుంచి ఆనందాపురం మీదుగా కే కోటపాడు మండలం కే కోటపాడు గ్రామం వరకు భారీగా ఎత్తున బైక్ ర్యాలీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ నమ్ముకొని, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని నమ్ముకొని ఈ మాడుగుల నియోజకవర్గంలో ప్రజలందరూ, నాయకులందరూ కూడా ఎంతో అభిమానాన్ని చూపిస్తున్నారు. అయితే ఆ అభిమానాలు అనేక సందర్భాల్లో మండల పార్టీ మీటింగ్లు పెట్టుకొని వారు ప్రమాణాలు చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొచ్చారు. అధిష్టానానికి చెప్పడం జరిగింది, టికెట్ ఇవ్వకముందు టికెట్ ఇవ్వాలని, అదేవిధంగా వేరే వ్యక్తికి టికెట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వాళ్ళు భయం పుట్టింది, అమ్మో ఎక్కడ మేము ఓడిపోతే మా రాజకీయ భవిష్యత్తు ఏంటి అని చెప్పి వాళ్ళు భయం పుట్టి వాళ్ళు స్వతహాగానే 4 మండలాల్లో కూడా గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వాలి, లోకలు ముద్దు నాన్ లోకలు వద్దు అని చెప్పి ఈరోజు ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ గమనించమని, వారి అభిప్రాయాన్ని పరిగణలో తీసుకోమని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకత్వం మా చంద్రబాబు నాయుడు గారిని, మా లోకేష్ బాబు గారిని నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు గతంలో నష్టపోయి ఉన్నారు. పార్టీ అధికారంలో ఉన్నా ఆ రోజు నేను ఓడిపోయినా వాళ్ళకి పార్టీ అండగా ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో అన్యాయం జరిగింది. ఈ దఫా తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం కోసం వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వారి అభిప్రాయాల్ని నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇదేదో నా గొప్ప కాదు, రామానాయుడు నేనేదో గొప్పవాడిని అని చెప్పట్లేదు. రామానాయుడు పనిచేశాడు. చంద్రబాబు నాయుడు ఒకే ఒక మాట అన్నారు, నా చుట్టూ తిరిగితే టికెట్ రాదు, జనం చుట్టూ ప్రజల చుట్టూ తిరిగితే ప్రజల అభిమానాలు మీరు చూరగొంటే పొందగలిగితే మీకు టికెట్ అదే అంత అదే వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈనాడు కాదు, నేను 2007లో తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైతే ఆయన తాలూకా ఆశీస్సులు తీసుకొని జాయిన్ అయ్యానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రామానాయుడు అనే వ్యక్తిని నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయడమే కాకుండా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి మన్ననలు పొందగలిగాను చంద్రబాబు నాయుడు తాలూకా ఇచ్చినటువంటి సూచన బట్టి.
ఇప్పటికీ కూడా 2 పర్యాలు ఓడిపోయారు. అయితే ఈరోజు ప్రజల్లో వారు నా దగ్గర రాకపోతే నేను నాయకుల దగ్గరికి వెళ్ళలేను. గ్రామ నాయకుల దగ్గరికి ఇన్ఛార్జిగా తీసేసినా లేదు, ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా మాడుగుల నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యావత్తు వర్గం అంతా కూడా 111 పంచాయతీ నుంచి కూడా రామానాయుడు అయితే బాగుంటుంది, రామానాయుడు అయితే గెలిపిస్తారనేది ఒక ఏదైతే ఒక మాట దొర్లుతుందో అది అధిష్టానం గుర్తించి మాకు ఈరోజు టికెట్ ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఇవ్వాలని, రామానాయుడికి టికెట్ ఇస్తేనే మాకు మళ్ళీ మాకు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి ర్యాలీలు చేస్తున్నారు. ఈరోజు ధర్నాలు చేస్తున్నారు. ధర్నాలు ఏం చేస్తారు? ర్యాలీలే, శాంతియుతంగా ర్యాలీలు చేస్తున్నారు. వారి అభిప్రాయాలు ఏవైతే ఇప్పుడు ఈరోజు మేము చూస్తాను, 2-3 రోజులు ఇప్పుడే చెప్పారు మరి నాయకులందరూ కూడా మా అభిప్రాయాల్ని అధిష్టానం తీసుకోకపోతే మళ్ళీ మా అభిప్రాయాల్ని అందరూ కూర్చొని ఒక అభిప్రాయానికి వస్తాం. వారి అభిప్రాయం నా అభిప్రాయం, నాయకుల తాలూకా ఎవరైతే ఉన్నారో ఈరోజు నా వెంట ఉండి, నా వెన్నంటి ఉండి మీరే ఉండాలి, మీరైతేనే గెలుస్తారనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా అభిప్రాయాన్ని నేను ఏ పరిస్థితిలో కూడా శిరసావహిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.